శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మీనరాశి వారికి జూలై పదమూడు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మీనరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సుబ్రహ్మణ్య రాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైన గురువు గారు అండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వీడియోలోకి వస్తే కనుక ముందుగా ఈ మీన రాశి అనేది, మీన రాశి అంటేనే వీళ్ళకు లక్ష్మీదేవి స్వరూపం అండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గ్రహం అనమాట. లక్ష్మీదేవి అంటేనే మనకు సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అందించే దేవత. అలాగే ఈ మీన రాశి వారి జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరు డబ్బు పరంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. కానీ చాలా మంది కూడా ఎక్కువ శాతం మంది గమనించినట్లయితే కనుక వీరిలో చాలా మంది కూడా సెటిల్ అయి ఉండే వారే ఉంటారండి. ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించిన వాళ్ళే అయి ఉంటారు. కుటుంబంలో నుంచి ఉన్నవారైనా కా ఉంటారు అనమాట. వీరికి తండ్రి తరపు ఆస్తులు వచ్చిన, తల్లి తరపు ఆస్తులు వచ్చినా, ఇలా చిన్నప్పటి నుంచి కూడా డబ్బులో పెరిగినటువంటి మనుషులైన వ్యక్తులను చెప్పుకోవచ్చు. అయినా వీరికి కష్టాల సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. వీరి జీవితంలో అంటే ఒక సామాన్య మనిషి ఎన్ని కష్టాలైతే పడుతూ ఉంటాడో, ఏమీ లేని వాళ్ళు కూడా అట్లా ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా వీరి జాతకంలో జీవితంలోనే వీరు పడ్డవారే. చిన్నప్పటి నుంచి కూడా చిన్న పని దగ్గర నుంచి ఇవాళ రోజున పెద్ద పెద్ద పనులు ఒక పెద్ద స్థాయికి ఎదిగినప్పుడు వాళ్ళనమాట. అంటే ఎంత కోట్లు ఆస్తులున్నా కూడా ఒక రూపాయి విలువ ఏంటి, ఆ కష్టం ఏంటి అనేది వీరికి బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు అనమాట. అటువంటి మనస్తత్వము ఈ మీన రాశి వారిదన్ని కూడా ఉంటారు, కలిగి ఉంటారని కూడా చెప్పొచ్చు. కష్టించే మనస్తత్వం, నీతి, నిజాయితీ ఇలాంటివి మీకు ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఇక ఆ కొత్త వ్యక్తి గురించి మనం మాట్లాడుకున్నట్లే మొట్టమొదటి నుంచి అవి ఏమంటే వారి పనుల్లో వారి లోకంలో వారు ఉంటూ ఉంటారనమాట. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఉంటారనమాట. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, చాలా చక్కని రూపం కలిగి ఉంటారండి. చూడగానే ఎవరైనా సరే వీరి రూపానికి ఆకర్షితులు అవ్వాల్సిందే. అంత చక్కటి రూపం వీరి సొంతము. మగవారు కూడా చాలా చక్కగా ఉంటారు. మీనరాశి వారిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, జుట్టు చాలా ఒత్తుగా ఉంటుందన్నమాట. అలాగని మగవారికి ఏంటంటే కొంతమందికి జుట్టు రాలే సమస్య అనేది ఉంటుంది కదండి. కానీ ఈ మీనరాశిలో ఉన్నటువంటి పురుషులు కూడా జుట్టు బాగా పెరుగుతూనే ఉంటుంది. అలాగే ఒక మంచి చామచాయ రంగుతోటి చాలా బాగుంటారు. స్త్రీలు కూడా అంటే పెద్ద పెద్ద నేత్రాలతోటి విశాలమైన నుదురుతోటి చక్కని రూపం కలిగి ఉంటారన్నమాట.
అలాగా వీరి రూపానికి ఎవరైనా ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇక వీరికి తెలివితేటలు కూడా చాలా రాసుల్లో కల్లా కూడా మనం పోల్చుకుంటే వీళ్ళు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పండి. ఎవరికి ఊహ కూడా చిక్కనంత దొరకనంత వీరితో మాట్లాడడం కూడా చాలా కష్టము. వీరితో మాట్లాడుతుంటే ఎవరికైనా సరే వీరిని చూసినప్పుడు వీరి ప్రవర్తన బట్టి ఎవరికి వ్యతిరేకించాలనిపించదు. ఎందుకంటే అలా పద్ధతి కలిగినటువంటి వ్యక్తుల రూపంలో ఎంత చక్కగా ఉంటారో అలాగే గుణంలో కూడా అంతే చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఎవరి చేత ఒక మాట అనిపించుకునే అవకాశాన్ని కూడా వీరు ఇవ్వరు. ఇక అయితే వీరి జీవితంలో ఊహించినటువంటిది అంటే ఈ మధ్య అంటే ఒక యుక్త వయసు దాటిన దగ్గర నుండి కూడా మనం గమనించినట్లయితే యుక్త వయసు దగ్గర నుంచి కూడా వీరికి ఏంటంటే కొంచెం అభిమానించే వాళ్ళు ఎక్కువగా తగులుతూనే ఉంటారు. అంటే యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా చదువుకునే టైంలో అట్లాగే ఏంటంటే కొంచెం వీరిని ప్రేమించినటువంటి మనుషులు అమ్మాయిగా అబ్బాయి కావచ్చు, లేకపోతే అబ్బాయి అమ్మాయిలు కావచ్చు, ఇట్లా ఏంటంటే పెళ్లి కాని వయసు దగ్గర నుంచి కూడా కొంచెం అభిమానించే వాళ్ళు కూడా వీరికి ఎక్కువగానే ఉంటారు. అయితే వీరు ఆ విషయాలు పెద్దగా పట్టించుకోకుండా వీరి పనుల్లో వీరు ఉంటూ ఉంటారు. కానీ వీరు ఎంత పట్టించుకోకుండా ఉంటున్నారో అవతల వ్యక్తికి, అది స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చండి, అవతల వ్యక్తికి ఏంటంటే వీరి మధ్య వీరి మీద ఇంకా ఆసక్తి కలుగుతూ ఉంటుందన్నమాట. మాట్లాడకుండా దూరంగా సైలెంట్గా ఉంటుంటే వీళ్ళు అంటే వీళ్ళు గమనించుకుంటా గమనించుకుంటారు. కానీ వాళ్ళు ప్రేమలో పడ్డారని వీళ్ళు ప్రేమిస్తారనే విషయాన్ని మాత్రము వీడు అబ్జర్వ్ చేయలేరు. సైలెంట్గా వాళ్ళు కదిలించే ఒకటికి పదిసార్లు మాట్లాడించుకోవటము, ఇవన్నీ కదిలించుకోవటము, ఇలాగా మీరంటే చాలా అభిమానము, మీరంటే చాలా ఇష్టం అని చెప్పేసి వాళ్ళు వెంట పడుతుంటే సందర్భాలు అలాగా ఒక వయసు వచ్చిన తర్వాత కూడా అంటే కనీసం ఇరవై సంవత్సరాలు దాని దగ్గర నుంచి కూడా వీరికి ఇలాంటివి కొన్ని ఎదురవుతూనే ఉన్నాయి. అయితే వీళ్ళు పట్టించుకోకుండా వారితో మాట్లాడకుండా ఉండవచ్చు, మీరు వారితో మాట్లాడి ఉండవచ్చు, కలిసి ఉండవచ్చు. అయినా కూడా మీరేంటంటే మీరు జీవితాన్ని అమితంగా ఇష్టపడే వ్యక్తులు, దైవ నిర్ణయాన్ని చాలా బాగా గౌరవిస్తారన్నమాట. అయితే మీరు ఇక మరి కొంతమందిని గమనించుకున్నట్లయితే కనుక ఆ వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ప్రేమించుకున్న అంటే ఇప్పుడు ప్రేమగా మారుతుంది కాబట్టి ఇలాగ పరిచయం అయినటువంటి కొన్నాళ్ళకి అది ప్రేమగా మారి మాట్లాడుకోవడం, ఒకరి మనోభావాలను ఒకరు అర్థం చేసుకోవడము, కొన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్న తర్వాత ఏంటంటే ఈ మీనరాశి వారి ప్రేమ ఎలా ఉంటుందంటే వారి వ్యక్తిని గనుక జీవితంలో ప్రేమిస్తూ వదులుకోవటానికి ఏమాత్రం కూడా సిద్ధంగా ఉండనమాట. అలాగే వీరి ఆలోచన విధానం కూడా, వీరు ఎంత చక్కటి రూపం కలిగి ఉంటారో వీరికి కావాలనుకునే మనిషి అంతే భాగస్వామి కోరుకున్నటువంటి వ్యక్తి కూడా అంతే చక్కని రూపాన్ని కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారనమాట. అలాగా ఈ రాశి వారికి వచ్చినటువంటి వ్యక్తి వీరికి కనుక దొరికితే మాత్రము అస్సలు వీళ్ళు ఖచ్చితంగా వదులుకోరని కూడా చెప్పొచ్చండి. ఎంత త్యాగమైన చేసి వారిని పొందినటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. వివాహం కాని వారిని కనుక గమనించినట్లయితే కనుక వారి మనస్తత్వం పూర్తిగా నచ్చి వారి పద్ధతి సాంప్రదాయం అన్నీ పూర్తిగా నచ్చితే వీరేంటంటే ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు వందలో కనీసం యాభై మందికి మనం గమనించవచ్చు. యాభై మందికి అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన వారు పెద్దల అంగీకారం మీద చేసుకుంటారు. ఈ ప్రేమ వివాహాలు చేసుకునే యాభై మంది కూడా పెద్దల అంగీకారం మీద చేసుకుంటారు. అలాగే పెద్దలకు చెప్పాలి కూడా, ఏదైనా సరే ఇలా వివాహం విషయాలు వచ్చేటప్పటికి ఇంట్లో పెద్దవారిని సంప్రదించాలి. పెద్దవారికి చెప్పి మీరు వారి యొక్క అంగీకారం మీద మీరు చేసుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మాత్రం అస్సలు తీసుకోకుండా పెద్దల అంగీకారంతో అది తప్పు కానీ ఒప్పు కానివ్వండి ముందు చెప్పండి. చెప్పి మీరు ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. అలాగా ఈ మీనరాశి వారి జీవితంలోకి ఏంటంటే ఆ ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా వారి జీవితంలోకి ఆహ్వానిస్తారు కూడా. వారు వచ్చిన దగ్గర నుంచి వారి జీవితంలో ఎన్నో రకాలైన మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. నచ్చిన వ్యక్తి, ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు ఏంటంటే జీవితం ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. ఆ నూతన ఉత్సాహం తోటి ఉత్సాహం తోటి చాలా ఆనందంగా చేసే పనులు కూడా శ్రద్ధగా ఇంకా సంపాదించాలనే తపంతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి, నమ్మిన వ్యక్తిని బాగా చూసుకోవాలనే ఆరాటంతో ఇంకా బాగా సంపాదన మీద ఆశలు పెరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఆ వ్యక్తిని వారి జీవితంలో తెచ్చుకున్నందుకు వీరు చాలా సంతోషపడతారు. అలా వచ్చిన దగ్గర నుంచి వీరికి కూడా బాగుంటుంది అనమాట. అంతా బాగా కలిసి వచ్చే సమయం కూడా చెప్పుకోవచ్చు. ఇది పెళ్లి కాని వారి గురించి, వారి వివాహమైన జీవితంలో కూడా కొంతమంది వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. ముఖ్యంగా ఈ మీనరాశి నుండి పురుషుల గురించి మనం ఆలోచించినట్లయితే వారేంటంటే వారి వృత్తి రీత్యా బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద వారు ఎక్కువ సందర్శిస్తున్నప్పుడు ఏంటంటే ఏం జరిగిందంటే అనుకోని పరిచయాలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. అలా అనుకోని పరిచయాలు ఎదురైనప్పుడు అప్పుడు కూడా వీరు ఏంటంటే బిజీగా ఎవరిని పెద్దగా పట్టించుకోరు. అలా పట్టించుకోకుండా వీరి పని మీద వీరు వస్తూ పోతూ ఉంటారు. అయితే ఆ అనుకోని వ్యక్తులు వీరు బాగా నచ్చడం అనేది జరుగుతుంది అనమాట. అలా నచ్చిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ మామూలుగా వారు సైలెంట్గా ఉండటము, వీరే కావాలనుకోవటము, ఎందుకంటే వీరిని చూడగానే ఎదుటివారు బాగా ఆకర్షితులవుతారు. వారి యొక్క తెలివి అవ్వచ్చు, వారి టాలెంట్ అవ్వచ్చు, వారి చురుకుతనం అవ్వచ్చు, వారి యొక్క అందంగా ఉండటం వలన వారి యొక్క హుందాతనం అవ్వచ్చు. ఇలా ప్రతిదీ మనం గమనించినట్లయితే ఎదుటివారు తప్పకుండా ఆకర్షితులవుతారు. అలాగ వారు ఏంటంటే మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు చేస్తారు. ఫోన్ నెంబర్స్ తీసుకోవడం, అలా ఫోన్ నెంబర్స్ ఎలాగైనా తీసుకొని మాట్లాడే ప్రయత్నాలు చేయటం వాళ్ళు కూడా జరుగుతూ ఉంటుంది. అయినా సరే ఈ ప్రపంచం అని చెప్పేసి వీళ్ళు చెప్పడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. అలాంటి వ్యక్తులు ఎవరో కూడా ఈ మీనరాశి వారి పురుషులు కూడా తెలిసి ఉండొచ్చండి. మరి ముఖ్యంగా కొంతమంది ఆల్రెడీ మాట్లాడి కూడా ఉండవచ్చు, కొంతమందికి వారికి కూడా నచ్చి మాట్లాడి కూడా ఉండవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మీకు ఏదో ఒక నూతన వ్యక్తి అనే వాళ్ళు పరిచయం అయితే తప్పకుండా అవుతారు. ఇలాంటి మీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. మీరు మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం కూడా అవతల కంటే తప్పులాగా అవుతుందన్నమాట. ఒక్కోసారి అలాగా కామన్గా డిసెంట్గా ఉండటం అవతల వ్యక్తులకి బాగా నచ్చుతూ ఉంటుంది. అవతల వ్యక్తి యొక్క పరిస్థితి ఏదైనా కానివ్వండి, ఇక వివాహమైన వారంటే అలాంటి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి, లేదా వారికే మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే మీరు ఎంత ఆగ్రహానికి గురవుతున్న విషయం ఎదురు ఎదుటి వారికి కూడా మీరు తెలియజేస్తారనమాట. అలాగా మీ యొక్క అభిప్రాయానికి ఏకీభవించరు. మీన రాశి వారి పురుషులు ఏకీభవించరు అనమాట. వీరంటే ఎంతో గట్టిగా వారికి చూపిస్తారనమాట. అలా చూపించినప్పుడు అవతల వ్యక్తి కూడా దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా చేయగలిగితే వారి కుటుంబంలో ఎటువంటి సమస్యలు అయితే ఉండవండి. ఇలాగా ఈ మీనరాశి వారి యొక్క మనస్తత్వం ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా చాలా డీసెంట్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటి వారు ఎంత ఆకర్షించాలని చెప్పి వీరిని అనుకున్నా వీళ్ళు మంచిగా ఆకర్షితులు అవుతారేమో, కానీ అక్కడ వేరే రకంగా అయితే డిస్టర్బ్ డిస్టర్బ్ చేయలేరు, ఆకర్షించలేరు అనమాట. అంతా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి మైండ్ సెట్ కలిగిన వ్యక్తులు ఈ మీనరాశి అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవిత భాగస్వామి చాలా అదృష్టవంతులను కూడా చెప్పుకోవచ్చండి. ఇలా ఆ వ్యక్తి వల్ల వారి జీవితంలో అయితే కాస్త కూస్త ఊహించిన మార్పులే జరగబోతాయి. అయితే ఆ మార్పులు కూడా వీరి జీవితానికి మంచి అంటే మంచి భవిష్యత్తుకు పునాదుల్లాగా వేసుకుంటారు. వాటిని ఒక మెట్లలాగా ఉపయోగించుకొని ఎక్కడి నుండైనా ఈ మీనరాశి వారు ఇంకా సక్సెస్ని టార్గెట్ చేస్తారనమాట. కాబట్టి ఈ మీనరాశి వారికి డిస్టర్బ్ చేయటం ఎవరి వల్ల కూడా కాదని చెప్పవచ్చు. వీళ్ళని ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేరు. ఆ ఇబ్బంది అనేది కొన్నాళ్ళు మాత్రమే వీరికి ఉంటుందండి. పూర్తిగా వారి జీవితాన్ని అయితే టచ్ చేసే అవకాశాన్ని వీరైతే ఎవరికి ఎవరని మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. కాబట్టి అవతల వ్యక్తి చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగినా కూడా మీరు ఇంకా కొంత నూతన ఉత్తేజంతో కొత్త మార్పులతో వీరి జీవితంలో ఇంకా ముందుకైతే వెళ్తారు. ఆ వ్యక్తిని చివరికి ఏంటి అంటే అలాంటి వ్యక్తులను దూరం పెట్టేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా ఈ మీనరాశి వారి జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇలా ప్రేమించిన వారి తరపున, ఒక కోరుకున్నటువంటి బంధం తరపున వీరి జీవితంలో మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. అయితే వీరి జీవితానికి ఎటువంటి నష్టం అనేది కలగనివ్వరండి. ఇది మాత్రం నిజం. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారి జాతక ఫలితాలు తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.